హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
స్కూల్ డుమ్మ కొట్టడానికి ఇంట్లో వాళ్ళకి మా డైరెక్టర్ గారు ఇచ్చిన బెస్ట్ నరేషన్ ఏంటంటే,
ఇప్పుడు పేరెంట్స్ వేరే జాబ్లో ఉండి స్కూల్కి వెళ్ళిన డుమ్మా కొడితే ఎక్కడికి వెళ్ళి తెలియదు.
అవును,
నేను అక్కడ అసలు ఫస్ట్ మా ఫాదర్ గంటకోసారి వచ్చి ఈడు ఉన్నాడా లేదా అని చూస్తుంటే ఇంకా డుమ్మా కొట్టే ఛాన్స్ ఉంది. కాకపోతే కాలేజ్లో భయంకరం అంటే ఇంకా ఆ 10th class వరకు ఆ రెస్ట్రిక్టెడ్గా ఉన్న తర్వాత 10th క్లాస్కి ఆ బుల్ ఫైట్లలో గేట్ అప్పగానే బుల్ దూకుతుంది చూసారా, అలా దూకాను అనమాట.
అప్పుడు దాకా ఇలా డోర్ తీసి
నా 3 years of డిగ్రీలో 38 days వెళ్ళా, 3 ఏళ్ళకి కలిపి 38 రోజులు వెళ్ళా.
3 సంవత్సరాలు కలిపి
ఆ 38 రోజులు కూడా ఎవ్రీ ఇయర్ యానివర్సరీ యాన్యువల్ డేకి ఆ స్కిట్స్, ఆ కల్చరల్ ప్రోగ్రామ్స్, రిహార్సల్స్, ఆ యాన్యువల్ డే.
అవా
సో నేను యాన్యువల్ డే ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఓకే రా మళ్ళీ నెక్స్ట్ యాన్యువల్ డే కలుద్దాం.
ఎంజాయ్ లాట్ సార్ అని చెప్పి స్కూల్లో ఇదంతా అప్రెస్ చేసి ఉన్నట్టు ఫీల్ అయ్యారు కదా. ఒక్కసారి అలా ఓపెన్ చేయగానే కాలేజ్ నుంచి స్టార్ట్ అయిందా your love for cinema or did you like అంటే స్కూలింగ్ నుంచి?
మా father is a movie buff అండి బేసిక్గా. Everything from my father.
Oh nice.
My father is a movie buff.
Oh
So ప్రతి సినిమాకైనా నన్ను తీసుకెళ్ళేవాడు, కంపెనీ కోసం నన్ను తీసుకెళ్ళేవాళ్ళు.
ఓకే okay
ఎక్కువ Hindi సినిమాలకి, తెలుగు సినిమా అయితే అమ్మ నాన్న వెళ్ళేవాళ్ళు, హిందీ సినిమా అయితే మా అమ్మ పెద్ద ఇంట్రెస్ట్ చూపించారు కాదు. సో నన్ను తీసుకెళ్ళేవాళ్ళు కంపెనీకి.
okay.
So he wants to express, he wants to say that చూడు అమితాబ్ బచ్చన్ ఎలా ఉంటాడు, ఆ డైలాగ్ చూడు, ఆ డ్రెస్సింగ్ స్టైల్ చూడు, అసలు హైట్ చూడు.
He was excited.
so ఆయనకి చెప్పడానికి ఒక అవుట్లెట్ ఉండేది. నేను ఇంట్రెస్ట్ చూపించేవాడిని, Interest చూపించేవాడిని.
ఒక right right right.
yeah, ninth క్లాస్లో I got the clarity.
You were thinking like that. Yeah,
Cinema ఇండస్ట్రీకి వెళ్తున్నా అర్థమైపోయింది. ఏ హీరో అని ఎప్పుడు లేదు, కానీ నేను BHLలో ఎక్కువ థియేటర్ చేశాను.
హీరో అవుదాం అనుకున్నారా? ఓ
థియేటర్ చాలా అసలు అడిక్షన్ అనమాట. అంటే ఇంకా అసలు కాలేజ్ ఎగ్గొట్టి ఎక్కువ రోజులు ఆ 38 days కాలేజ్కి వెళ్ళిన రీజన్ థియేటర్. సో నా ఏజ్ మేబీ 14, 15, 16 టీన్స్లో ఆ టైంలో ఏదైనా కొడుకు క్యారెక్టర్లు అలాంటివి ఏమైనా ఉంటే చేసేవాడిని.
15, yeah, teens, yeah yeah
ప్రతి దాంట్లో అలాంటి క్యారెక్టర్స్ ఉండవు.
రైట్.
సో అప్పుడు ఏంటంటే బ్యాక్ స్టేజ్ ఎక్కువ చేసేవాడిని. సో Director ఒకసారి మొత్తం రిహార్సల్ డైరెక్షన్ చేసిన తర్వాత డైలీ వాళ్ళతో రిహార్సల్ నేర్పించేవాడిని.
Whole coordinate.
So that's how got into direction department.
Oh okay. మరి ఇలాంటి ఏంబియన్స్, ఇలాంటి అట్మాస్ఫియర్లో మరి చిన్నప్పుడు తూనీగా తూనీగా
తూనీ ఎక్కడ తూ అనే లోపే తూతూ అనేవాళ్ళు కదా ఇంట్లో.
తూనీగలో తూ అనే
అంటే
సార్ స్కూల్లో ఏదో ఒక స్టోరీ ఉంటుంది కదా సార్.
8th 9th క్లాస్లో ఫస్ట్ టైం ఎండమూరి వెన్నెల ఆడపిల్ల అనే నవల చదివా.
బుక్.
మా మామయ్య కూతురు లక్ష్మి అని నాకంటే పెద్ద ఆవిడ. సో తను నాకు ఫస్ట్ ఆ బుక్ ఇచ్చింది.
ఓకే.
నాకు సమ్మర్లో సన్ స్ట్రోక్, సన్ ఎలర్జీ ఉండేది. ఒక గంట బయటకు వెళ్తే ముక్కు నుంచి బ్లడ్ వచ్చేది.
బో
నాకేం పెద్ద పెయిన్ ఉండేది కాదు, కానీ ఆ బ్లడ్ చూసి మిగతా వాళ్ళందరూ కంగారు పడిపోయేవాళ్ళు. సో అలాగే సమ్మర్ వచ్చేసరికి నా చుట్టూ జనం చేరి నాకు స్నాక్స్ పెడతా, ఫుడ్ పెడతా, పుస్తకాలు ఇస్తా. అది అప్పట్లో VCP VCR తెచ్చేవాళ్ళు, క్యాసెట్లు రెండు తెచ్చి నన్ను బాగా ఎంటర్టైన్ చేసేవాళ్ళు.
క్యాసెట్లు.
అప్పుడు ఈ నవల చదివా. నవల చదివినప్పుడు డెఫినెట్గా అప్పుడే టీన్స్లోకి ఎంటర్ అవుతున్నాం కాబట్టి అప్పుడు ఏముంటుంది వయసులో ఉన్న గాడిద టైప్లో ఏ అమ్మాయి చూసినా వెన్నెల ఆడపిల్లే, సమ్మర్లో కూడా వెన్నెల ఆడపిల్లే.
యా సార్ అది నిజమే కదా సార్, నేను ఓన్లీ నాకే అలా అనిపించింది అనుకున్నా.
అంటే అందరికి అప్పుడప్పుడు అనిపిస్తుంది, నీకు ఎప్పుడు అనిపిస్తుంది?
ఓకే.
ఇది ఎడిట్ చేయకూడదు.
ఇంతకీ లవ్ స్టోరీ సక్సెస్ అయిందా సార్?
యా, ఒక రకంగా సక్సెస్.
అయిందా?
యా,
సూపర్. సో చిన్నప్పుడు హీరో లవ్ స్టోరీ చిన్నప్పుడే సక్సెస్.
చిన్నప్పుడు సక్సెస్ అవ్వాలా, ఇప్పుడు పెళ్లి చేసుకున్న అమ్మాయితో సక్సెస్ అయింది.
Okay okay
చిన్నప్పుడు ఏమవుతుందంటే చాలా మందికి, I want tell this point in the film actually.
okay.
Ninth క్లాస్లో ఉన్న అబ్బాయి నైన్త్ క్లాస్లో ప్రేమిస్తాడు, నైన్త్ క్లాస్లో ఉన్న అమ్మాయిని ప్రేమించడు అనుకో, లేదా ఒక డిగ్రీలో ఉన్న అబ్బాయి డిగ్రీలో ఉన్న అమ్మాయిని, అంత ఇంజనీరింగ్లో. బట్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏంటంటే అంతకంటే ఆ అమ్మాయి కంటే పెద్దోడిని మ్యాచెస్ చూస్తుంటారు.
రైట్,
సేమ్ క్లాస్లో ఉన్నప్పుడు అమ్మాయి నచ్చిన వెరీ రేర్గా పెళ్ళిళ్ళు అవుతాయి. వాళ్ళు కొంచెం లైఫ్లో సెటిల్ అయినోడు, జాబ్ అయినోడు, ఒక 5-6 ఏళ్ళు పెద్దగా ఉన్నోడు చూద్దాంలే అన్న యాటిట్యూడ్లో ఉంటుంది.
true that, yeah. అవును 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 అవును.
అంటే జనరల్ అరేంజ్డ్ మ్యారేజ్ అలా జరుగుతాయి.
నోషన్, జనరల్ నోషన్ అలాగే. అవును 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 అవునండి అవును.
సో సేమ్ క్లాస్లో ఉన్నవాళ్ళు, same classmates, best is getting married అనేది చాలా రేర్గా ఉంటాయి సిచ్యువేషన్స్. నేను ఇష్టపడ్డ అమ్మాయి పెళ్లికి మేమే వెళ్ళి టెంట్లు వేసేసి, రండి సార్ కూర్చోండి సార్ అని చెప్పి, ఆ భోజనం అక్కడ పెడతారండి అక్కడ కాదని మేమే వడ్డించి మా బ్యాచ్ అంతా ఆ వడ్డిస్తున్నప్పుడు ఎక్కడో ఒక చిన్న అలా రెస్తే ఫ్రెండ్ వచ్చారా, it's okay రా అని చెప్పి ఈ సీన్లు బాగా జరిగాయి అనమాట.
అదో రకమైన ఈ ఫీల్స్.
సో అందుకే నా జోన్ డ్రామా అని చెప్పాను.
అవును,
లైఫ్లో నేను డ్రామాలు ఎక్కువ ఉన్నాయి బేసిక్గా.
Beautiful drama. అసలు సినిమా డైరెక్టర్ అవ్వాలని కూడా మీరు అంటే ఆ 12th standard ఆ టైంలోనే డిసైడ్ అయ్యారు సార్?
డైరెక్టర్కి నచ్చితే కానీ మనకి యాక్టింగ్ ఛాన్స్ ఇవ్వడు. ఒకవేళ మనం అప్పుడు స్టేజ్లో చేసేవాడిని, ఇన్ఫ్యాక్ట్ స్టేజ్లో బాగా చేసేవాడిని, బాగా అప్రిషియేషన్ వచ్చేది.
అవును.
కొంతమంది అడ్వైస్ చేశారు. సో నేను అప్పుడు ఏం చేశానంటే national school of drama apply చేశాను.
NSD. Okay ఓకే.
NSD apply చేసి ప్రిలిమ్స్ క్లియర్ చేశాను. ప్రిలిమ్స్ క్లియర్ చేసి బెంగళూరులో final interview. It was like one of the best experience of my life. Like ఒక 14 మంది అసలు సివిల్స్ నథింగ్. ఇప్పుడు నేను యూట్యూబ్లో సివిల్స్ ఇంటర్వ్యూలు చూస్తుంటే ముగ్గురు నలుగురు ఉంటారు. ఇక్కడ 14 మంది ఉన్నారు. ఒకడు లాంగ్వేజ్ గురించి మాట్లాడుతుంటాడు, ఒకడు స్టేజ్ లైటింగ్ ఫిజిక్స్ గురించి అడుగుతుంటాడు. అసలు 100 questions. So Girish Karnad sir was one of the judges.
Oh, Girish Karnad sir, yeah.
Girish Karnad sir ఉండేవాడు. సో హైదరాబాద్ నుంచి ఇద్దరు వెళ్ళాము, నేను ఇంకో అబ్బాయి ఫ్రమ్ పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ నుంచి వచ్చాడు.
ఓకే,
ఆ అబ్బాయిని సెలెక్ట్ చేశారు. సో నాకు బాధ వేసింది, ఏంటి అలా సెలెక్ట్ చేశారు, ఎవరు సెలెక్ట్ అయ్యారని చూస్తే పలానా అబ్బాయి. అబ్బాయిని వెళ్ళి కలిసిన తర్వాత ఇడిగా రావాలి అనిపించింది, హీఈస్ వర్త్. సో ఒక చిన్న సాటిస్ఫాక్షన్, లే మనకంటే బెటర్ క్యాండిడేట్ సెలెక్ట్ చేశారులే అని.
right
సో బయటికి వస్తుంటే మలయాళం అంటే కేరళ నుంచి వచ్చిన ఒక జడ్జి పిలిచారు నన్ను. యువర్స్ is like ఒక క్రౌడ్ పుల్లింగ్లా ఉంది ఇది, అతని పర్ఫార్మెన్స్లో ఒక ఆనెస్టీ ఉంది, నువ్వేమో ఆండీని మాయ చేద్దాం అన్నట్టుగా అట్రాక్ట్ చేసే పనిలో ఉన్నావు, ఇలాంటి సినిమాలో వర్కౌట్ అయితే అక్కడికి వెళ్ళు అని చెప్పాడు.
right right
ఆయన చెప్పిన ఆన్సర్ ఇదే. సో అప్పుడు కొంచెం సీరియస్గా తీసుకున్నాను. సినిమా ఇనిషియేషన్ అనేది డైరెక్టర్ ప్రొడ్యూసర్ చేస్తాడు.
రైట్.
అసలు సినిమా ఇనిషియేషన్ మనం చేయాలంటే ఏం చేయాలి, డైరెక్షన్ చేయాలి.
You have any inspiration sir directors?
Favourite directors కంటే కూడా ఫేవరెట్ ఫిల్మ్స్ ఎక్కువ ఉంటాయి.
ఎస్.
అంటే ఈవీవి గారు ఫస్ట్ ఊహ తెలిసినప్పుడు డైలాగ్ ఎక్కువ, నాకు డైలాగ్ మీద ఫోకస్ వచ్చింది ఈవీ గారి వల్ల.
ఓకే.
ప్రతి లైన్ వన్ ఇయర్గా ఉండేది ఈవీ గారి సినిమాల్లో, అసలు పిచ్చెక్కిపోయేది, అసలు ఎలా రాస్తారు ఎలాగా.
అవును.
ఆ తర్వాత ప్రియదర్శన్ సినిమాలు ఎక్కువ చూసేవాడిని కాలేజెస్లో. ఆ తర్వాత మెల్లిమెల్లిగా ఇండస్ట్రీ స్టార్ట్ అయినప్పుడు వినయ్ గారు, పూరి గారు, ఇలాగా everybody, I mean every director.
Yeah, everybody, yeah, used to. మరి చిన్నప్పుడు ఓకే లవ్ స్టోరీలు అంటే ఫాదర్ మదర్ ఇలా కంట్రోల్ చేశారు, మరి మాస్ ఎపిసోడ్లు ఏమైనా ఉన్నాయా?
మాస్ ఎపిసోడ్లు ఉన్నాయి.
అంటే యాక్షన్ సీన్స్
అంటే ఏం అర్థం కాదు నాకు. ఒకసారి ఏమైందంటే హార్డ్గా చిరంజీవి గారి ఫ్యాన్స్, మాకు ఆపోజిట్ నాగార్జున గారి ఫ్యాన్స్, వెంకటేష్ గారి ఫ్యాన్స్, బాలయ్యబాబు ఫ్యాన్స్, ఇలా చిన్న ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ కామన్ జరిగాయి.
అందరు. యా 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 యా
శివ సినిమా రిలీజ్ అయిపోయాక నాతో పాటు మా కాలనీలో కుర్రాడు ఉండేవాడు. అప్పుడు నేను 6th class 7th గుర్తులేదు. వచ్చాడు ఆడు తక్కువ నా కాలర్ పట్టుకొని, అరే ఈ రోజు నుంచి నేను శివ, నువ్వు భవానీ అని వెళ్ళిపోయాడు. మైండ్ దొబ్బింది ఏంటారు వీడికి సడన్గా, ఈడు పైగా ఆడు శివ అంట, నేను భవానీ అంట, ఈడేంటి ఇలా మాడుతున్నాడు అనుకున్నాను.
సడన్గా వచ్చి అదే
మీరు నమ్మరు, ఆ గొడవ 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 సీరియస్ అయిపోయింది.
రియల్గానే
అంటే లిటరల్గా అసలు ఏం వన్ ఫైన్ డే ఆడు వెనకాల నలుగురు షర్ట్ ఇలా పైకి మడత పెట్టేసి నాగార్జున గారు లాగా ఆడు వచ్చి నా కాలర్ పట్టుకున్నాడు. హరి హరి అని పిలిచాడు కాలేజీలో. హరిగా, అరే హరిగా, ఈ రోజు నుంచి నువ్వు భవానీ నేను శివ చూసుకుందాం అని వెళ్ళిపోయాడు. చైన్లతో కొట్టుకునే వరకు వెళ్ళింది వ్యవహారం.
ఫిజికల్ అయ్యే వరకు ఇంకా
అంటే ఇంక అసలు చైన్ ఏదో రకంగా చైన్ పట్టుకోవాలి, చైన్ దురదెక్కేసి ఉంది. అసలు ఏం మాట్లాడినా నువ్వేంటి అలా చూస్తున్నావు, చైన్ చేయండి అసలు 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 దొరికితే అసలు ఏదో వంక తీసి చైన్.
అసలు ర్యాండమ్గా
పెద్ద గొడవ అయిపోయింది. గొడవ అయిపోయి ఆల్మోస్ట్ పోలీస్ కేసు వరకు అట్లా మా ఫాదర్ షేక్ అయిపోయారు. Telugu teacher, middle class family, ఇలా గొడవలు.
యా
నేను ఫ్రెండ్ ఇంట్లో దాక్కోవడం, నా గురించి మనుషులు ఎతకడం, మా ఇంటికి వచ్చి డోర్ కొట్టి అంకుల్ అరే ఎక్కడ ఉన్నాడు అని అడగడం, ఇవన్నీ జరిగినాయి. మా ఫాదర్ కంగారు పడిపోయి 10th class hostel వేసారు. అప్పటికి బోర్డింగ్ వెళ్ళిపోయాను.
బోర్డింగ్ స్కూల్. మీ టైంలో అసలు ఇంకా అసలు మీరు ఇది న్యూస్ బ్రేక్ చేసినప్పుడు that I want go into the media field అనేది, how was your parents reaction?
మా అమ్మ ఒక పూలదండ తీసుకొచ్చి మెడలో వేసింది. మా నాన్నగారు ఒక కత్తికి ఇలా ఏళ్ళు ఇలా తీసి బొట్టు పెట్టి ఇలా ఆశీర్వాదం.
శబాష్ మేరే బేటా.
అలా ఉంటుంది ఎవరి పేరెంట్స్ అయినా చీపురు రివర్స్ చేశారు.
అదే అంటున్నా.
అంటే మా నాన్న లైఫ్లో నేను మోసపోయాను ఫీల్ అయ్యాడు. I used to be class top కాదు కానీ టాప్ 3లో ఉండేవాడిని.
ఓ స్టూడియస్.
ఒకసారి సెకండ్ వస్తే ఒకసారి థర్డ్. మరి ఇంకా పొద్దున్నే వేస్తే ఫాదర్ ఇరగొట్టేస్తుంటే ఇంకా మరి ఏం చేస్తా చదువుకుంటా. సో డెఫినెట్గా టాప్ 3లో ఉండేవాడిని. ఒకసారి సెకండ్ వస్తే ఒకసారి థర్డ్, ఎప్పుడన్నా ఒకసారి టైం బాగుంటే ఫస్ట్, ఇలా ఉండేది. చాలా డ్రామాటిక్ డ్రామా. ఎందుకంటే మా నాన్న నన్ను నిజం కలెక్టర్ చేద్దాం అనుకున్నాడు.
ఓకే.
వెరీ అంటే మా నాన్నకు కూడా వెరీ ఇన్నోసెంట్, దాంతోపాటు సినిమాలో ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ. నేను కలెక్టర్లు అయ్యి సేమ్ నువ్వు సినిమా లాగా నేను కలెక్టర్ని అయ్యి మా నాన్న పనిచేసే స్కూల్కి నేను ఇన్స్పెక్షన్కి వెళ్తే మా నాన్న లేచి సెల్యూట్ కొట్టాలి, అది సీరియస్ డ్రీమ్. ఈ రేంజ్లో ఉండే మా నాన్న డ్రీమ్స్.